ప్రభావతి చెల్లెలు భద్రావతి రాకతో బయటపడ్డ రోహిణి బండారం. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రభావతి చెల్లెలు భద్రావతి రావడమేంటి? మరి భద్రావతి రాకతో రోహిణి బండారం బయటపడడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా వాళ్ళని ఇంట్లో నుంచి అందరినీ కూడా పంపించేస్తుంది రోహిణి అయితే. ఎందుకంటే వాళ్ళ కొడుకుతో స్పెండ్ చేయడం కోసం, అలాగే వాళ్ళని ఇంట్లోంచి బయటికి పంపించేయడం కోసం. ఇంట్లో ఎవరూ లేకపోయేసరికి మీరు వెళ్ళిపోయారని బాలు మీనా అనుకుంటారమ్మా, మీరు వెళ్ళిపోండి అని చెప్దామన్న ఉద్దేశంతోనే ఒకరికొకరికి పనులు పురమాయించి ఎవరికి వాళ్ళని బయటికి పంపించేస్తూ ఉంటుంది ఇంకా రోహిణి. ఇంకా అందరూ అలా వెళ్ళిపోయిన తర్వాత కొంచెం సేపు కొడుకుతో చాలా సంతోషంగా స్పెండ్ చేస్తుంది. స్పెండ్ చేసిన తర్వాత వాళ్ళని కూడా వెళ్ళిపోమనగానే ఎక్కడికి వెళ్ళాలి అనగానే విద్య వాళ్ళ ఇంటికి వెళ్తాను అని చెప్పనేసరికి, వద్దమ్మా అక్కడ మీనా ఉంది, విద్య వాళ్ళ ఇంటికి వెళ్తే దొరికిపోతావు, అందుకే విద్య వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు, నేను ఒక హోటల్ రూమ్ తీస్తాను, అక్కడికి వెళ్ళి అక్కడే ఉండండి, నేను విద్య కూడా అక్కడికే వస్తాము అని చెప్పనేసరికి, ఎందుకమ్మా అంత శ్రమ అని చెప్పనేసరికి, ఏం కాదమ్మా, ఎక్కడ ఉంటే ప్రతి క్షణం నాకు టెన్షన్గానే ఉంటుంది, వాడు నన్ను ఎక్కడ అమ్మా అని పిలుస్తాడేమోనని భయమేస్తుంది, అత్త అని పిలిచినా అమ్మ అని పిలిచినా ఎవరైనా విన్నారంటే ఇంకా ఏమైనా ఉందా, నేను ఇప్పుడిప్పుడే కొంచెం ఈ ఇంట్లో సర్దుకుంటున్నాను, మా నాన్న గురించి మా అత్త అడగడం మానేసింది, ఇప్పుడు ఏదైనా అనుమానం కలిగిందంటే మళ్ళీ పట్టుకుంటుంది అని చెప్పనేసరికి సరేనని క్యాబ్ ఒకటి బుక్ చేసింది. క్యాబ్ ఒకటి బుక్ చేసి సరాసరి హోటల్ రూమ్లో హోటల్ రూమ్ తీయమని చెప్తుంది. చెప్పేసరికి సరే అని ఇంకా సరాసరి అక్కడికి వెళ్ళి హోటల్ రూమ్లో హోటల్ బుక్ చేసి అమౌంట్ని కాస్త చెప్పేసరికి అమౌంట్ కాస్త కొట్టి వాళ్ళని అయితే అక్కడికి పంపించేసి రోహిణి పార్లర్కి వెళ్ళిపోతుంది. పార్లర్కి వెళ్ళిపోయేసరికి అందరూ కూడా వెళ్ళిన వాళ్ళు కాస్త అందరూ తిరిగి వస్తారు. తిరిగి వచ్చేసరికి ప్రభావతి మాత్రం సంతోషంగా తిరిగి వస్తుంది, వాళ్ళ ఇంట్లో ఉండరు అన్న ఉద్దేశంతో. ఇంకా మీనా బాలు అందరూ కూడా వచ్చేసరికి రూమ్ చూస్తే ఖాళీగా ఉంటుంది. ఏరివిడి ఎక్కడికి వెళ్ళారు అని వెంటనే మీనా ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి, ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళిపోయారు, చెప్పా చేయకుండా వెళ్ళారు, నేను అర్జెంటు పనుండి బయటికి వెళ్ళాను, మీరు నన్ను నేను ఇంట్లో లేకపోవడంతో తప్పుగా అర్థం చేసుకున్నారా ఏంటి అనగానే, లేదమ్మా నాకు అర్జెంటుగా ఊరి నుంచి రమ్మని ఫోన్ వచ్చింది, ఎలాగా 2 రోజుల తర్వాతే కదా కట్లు విప్పుతానన్నారు, అందుకే వీడిని తీసుకుని సరాసరి బయలుదేరాను, మీకు ఫోన్ చేద్దామనుకున్నాను, ఫోన్ కలవలేదు, అందుకనే బయలుదేరిపోయానమ్మా, ఇంటికి వస్తే మీరే చూసుకొని ఫోన్ చేస్తారు కదా అన్న ఉద్దేశంతో అని చెప్పనేసరికి ఒక మాటైనా చెప్పి వెళ్లాల్సిందమ్మా అంటూ బాలు అంటాడు. తప్పుగా అనుకోకు బాబు, నువ్వెంతగానో మాకు సహాయం చేశావు, నీ సహాయం ఈ జన్మలో మర్చిపోలేనిది అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత అంతా బాగానే ఉంటుంది. ఇంకా రోహిణి అమ్మయ్యా అని చాలా రిలీఫ్గా పొందుతుంది. ఇంకా రోహిణి అలా సంతోషంగా ఉండడంతో బాలుకి అనుమానం స్టార్ట్ అవుతుంది. ఏంటి పార్లలమ్మ వాళ్ళు ఉన్నంతసేపు చాలా ప్రేమ కురిపించింది, వాళ్ళు వెళ్ళిపోయాక రిలీఫ్గా అనిపిస్తుంది, అసలు ఏంటిదంతా? కావాలనే పార్లలమ్మ ఇంట్లో ఉంది అంటే వాళ్ళని పార్లలమ్మ పంపించేసిందా? కానీ ఆ విషయం వాళ్ళు ఎందుకు బయట పెట్టలేదు? అయినా ఇంట్లో రోజు రోజుకి ఇంట్లో వాళ్ళు చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. పాపం వాళ్ళని ఇంటికి తీసుకొచ్చామనుకో ఇంట్లో ఉండనిస్తే సరిపోయేది కదా అనుకుంటూ బాలు అంటాడు. అలా ఏం కాదండి, ఆవిడ ఎందుకు వెళ్ళిపోతుంది? పార్లలమ్మ ఏదో చేసి ఉంటుంది అందుకే వెళ్ళిపోయింది అనగానే అలా ఏం అయ్యుండదు, మీరు ఎప్పుడూ కూడా ఎవరొకరిని తప్పు పట్టడం బాగా అలవాటైపోయిందని చెప్పి మీనా కాస్త బాలునే తిడుతుంది. సర్లే అని చెప్పి ఎవరి పనుల్లో వాళ్ళు హడావిడిగా ఉంటారు. హడావిడిగా ఉండేసరికి ఒకరోజు కామాక్షి ప్రభావతి ఇద్దరు కూడా బయటికి వెళ్తారు. బయటికి వెళ్ళేసరికి బయటికి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా సడన్గా ప్రభావతికి ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో ఆ నెంబర్ చూడడంతో ప్రభావతి అలా ఆగిపోతుంది. ఏంటి వదిన, ఎవరు ఫోన్ చేశారు? బాలు గాని నీకు ఫోన్ చేశాడా ఏంటి? బాలు ఫోన్ చేస్తేనే కదా నువ్వు అలా షాక్ అవుతావు అనగానే చేసింది బాలు కాదు, నా చెల్లెలు భద్రావతి అని చెప్పనేసరికి, ఏంటి నీ చెల్లెలు ఫోన్ చేసిందా? వచ్చిందంటే కైకైమంటూ మాట్లాడుతుంది కదా వదినా అని చెప్పాను. కానీ అదే కదా, దాని ఇప్పటికే నా నోటికే ఇంట్లో వాళ్ళంతా జడిసిపోతున్నారు, ఇప్పుడు అది వచ్చిందంటే ఇంకా జడిసిపోతారు అని చెప్పనేసరికి, వచ్చిందా అంటావేంటి, ఆవిడేమన్నా వచ్చిందే ఏంటి, కేవలం ఫోన్ చేస్తుంది, ఫోన్ లిఫ్ట్ చేయొచ్చు కదా అని చెప్పనేసరికి, హలో అక్క అని చెప్పాను. కానీ ఏంటి భద్రావతి ఏం చేస్తున్నావు అనగానే, ఎక్కడున్నావు అనేసరికి నేను బయట ఉన్నాను ఏ అని చెప్పాను. కానీ రేపు నేను మీ ఇంటికి వస్తున్నాను, రాజమండ్రిలో నా కొడుకుకేదో పనుందంట, ఎలాగా వస్తున్నాడు కదా అని నేను కూడా వస్తాను అని చెప్పాను. వాడి పని వాడు చూసుకుంటాడు, సరాసరి నేను ఇంటి దగ్గరికే వచ్చేస్తాను, రేపు 10-11 అవుతుంది అని చెప్పనేసరికి సరే అనగానే పిల్లలందరినీ ఇంట్లోనే ఉండమను, ఎవ్వరి పెళ్ళిళ్ళకి నన్ను పిలవలేదు, ముగ్గురికి అలాగే పెళ్ళిళ్ళు చేసేసావు, చెప్తాను వచ్చాకాను, నేనంటూ ఒక చిన్నమ్మ పిన్ని ఉందన్న విషయమే పిల్లలు మర్చిపోయారు, నువ్వే వాళ్ళని అలా నీ నోటితో భయపడేటట్టు చేస్తున్నావు అని చెప్పనేసరికి సరే సరే అని ఫోన్ పెట్టేస్తుంది. అదేంటి వదిన నీ నోటితో భయపెడుతున్నావు అని చెప్తూ ఆవిడే భయపెడుతుంది నిన్ను, ఆవిడ నోటికే నువ్వు భయపడుతున్నావు కదా అని చెప్పాను. కానీ అలానే ఉంటుందిలే, సరే ఈ విషయం అర్జెంటుగా ఇంటికి వెళ్ళి చెప్పాలి అని చెప్పి గబగబా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోతారు. ఏంటి ఇంట్లో ఎవరు లేరా అనగానే నువ్వేమో షికారు తిరగడానికి వెళ్ళావు, పిల్లలకి పనులుండవా ఏంటి అని చెప్పాను. కానీ సర్లేండి రేపు మా చెల్లి భద్రావతి వస్తుందంటాను. కానీ ఏంటి మీ చెల్లి వస్తుందా అని చెప్పి సత్యం అంటాడు. నేను అలాగే షాక్ అయ్యాను. పైగా అది గొడవ పెట్టడానికి వస్తున్నట్టుంది అనగానే గొడవ గొడవ ఎందుకు చేస్తుంది అని చెప్పనేసరికి ముగ్గురు కొడుకులకి పెళ్లి చేసావు, కూతురికి పెళ్లి చేసావు, ఒక్కరి పెళ్లికి కూడా నన్ను పిలవలేదు, రేపు పిల్లలందరినీ ఇంట్లోనే ఉంచు అని చెప్పి ఫోన్ పెట్టేసింది. ఇప్పుడు మౌనికకి ఫోన్ చేసి రమ్మని చెప్పాలేమో, ఇప్పుడు ఆ సంజు అల్లుడు గారు వస్తే ఏం గొడవ చేస్తారో అని చెప్పనేసరికి సర్లే తప్పదు కదా రమ్మని చెప్పు, అదే చూద్దాం, వస్తే మంచిది లేకపోతే ఇంకా మంచిది అని చెప్పి ఫోన్ చేసేసరికి అమ్మ మౌనిక అని చెప్పాను. కానీ చెప్పు నాన్న అని చెప్పనేసరికి రేపు మీ పిన్ని ఇక్కడికి వస్తుందంటమ్మా అనగానే భద్రావతి పిన్ని వస్తుందా అని చెప్పనేసరికి అవును, మీ అమ్మ మీద కస్సుబుస్సుమందంట, నలుగురు పిల్లలు పెళ్లి చేసావు, ఒక్క పెళ్ళికి కూడా నన్ను పిలవలేదు అని చెప్పి కస్సుబుస్సుమందంట, అందుకోసమని మీ అమ్మ మిమ్మల్ని కూడా రమ్మని చెప్తుంది, రేపు ఉదయం 10 అయ్యేటప్పటికి వచ్చేసేయండి, ఆవిడ 11 అయ్యేటప్పటికి వస్తుందంట, మధ్యాహ్నం భోజనాలు కూడా ఇక్కడే అల్లుడు గారికి చెప్పే తీసుకురా అని చెప్పనేసరికి సరే నాన్న అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత ఏంటమ్మా అని చెప్పాను. కానీ మా పిన్ని వస్తుందంట అత్తయ్య, మా పిన్ని అంటే మా అమ్మ ఎలా మాట్లాడుతుందో మా పిన్ని దానికి రెట్టింపు మాట్లాడుతుంది, మాకు పెళ్ళిళ్ళు చేసింది కదా మా అమ్మ, చెప్పా చేయలేదని మా పిన్ని మా అమ్మ మీద సీరియస్ అయ్యి పిల్లలందరినీ ఇంటికి తీసుకురా అని చెప్పిందంట అత్తయ్య అని చెప్పనేసరికి అయితే నువ్వు సంచు వెళ్ళండి అనగానే ఆయన వస్తారా అని చెప్పనేసరికి ఖచ్చితంగా వస్తాడు, వెళ్ళి అడుగు అని చెప్పనేసరికి ఏమండి అని చెప్పాను కానీ ఏంటి అని చెప్పనేసరికి రేపు మా పిన్ని వస్తుందంట, మీరు అక్కడికి రావాలి అని చెప్పాను కానీ నేను ఎక్కడికి రాను అని చెప్పాను. కానీ అది మా వదిన ఫోన్ చేసి రమ్మని చెప్పింది అనగానే మీ మీనా వదిన చేసిందా అనగానే అవును అనేసరికి సర్లే రేపు ఎన్ని గంటలకి అని చెప్పాను కానీ రేపు 10 గంటలకి అలా బయలుదేరి వెళ్ళాలి అనేసరికి సర్లే నేను ఈ లోపు ఏమన్నా పని ఉంటే పని పూర్తి చేసుకుని వస్తాను అని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి సర్లే అని అలా ఎలా ఒప్పుకున్నారు అత్తయ్య అని చెప్పాను. కానీ మీ వదిన అని చెప్పమని చెప్పాను కదా, మీ వదిన పేరు ఎత్తితే ఆటోమేటిక్గా వాడు ఒప్పుకుంటాడు, మీ వదిన ఇచ్చిన వార్నింగ్ అలాంటిది కదా మరి అని చెప్పనేసరికి సర్లే అని చెప్పి ఇంకా ఎవరు మా సాయంత్రం వచ్చాక పిల్లలందరికీ చెప్తారు. ఏంటి పిన్ వస్తుందా అని చెప్పి బాలు అంటాడు. ఏంటండి అంత భయపడుతున్నారు అనగానే బాబోయ్ మా పిన్ని వస్తుందా అని మొత్తం ముగ్గురు కూడా సేమ్ ఎక్స్ప్రెషన్ ఇస్తారు. ఏంటి పిన్ని అనగానే అందరూ అంత హడలిపోతున్నారు అనగానే మా అమ్మ ఉందే, మా అమ్మ రోబో అన్నమాట, మా పిన్ని 2.0 రోబో కన్నా రోబో 2.0 ఎలా ఉంటుంది అలా ఉంటుంది మా పిన్ని, ఈవిడ ప్రభావతి ఆవిడ భద్రావతి అని చెప్పి బాలు అంటాడు. ఏంటి ఆవిడ ఇంకా గట్టిగా మాట్లాడుతుందా అనగానే మా అమ్మే జడిసిపోతుంది చూడు మా అమ్మ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్, మా పిన్ని వస్తుంది అనేసరికి మా అమ్మ గడగడలాడిపోతుంది. మామూలుగా అయితే మా పిన్నికి, మా అమ్మ మా పిన్నికి భయపడుతుంది కదా, మనం మా అమ్మకు భయపడతాం. ఇప్పుడు మా పిన్ని మా అమ్మకు అక్క లాంటిది మాట, వరుసకే చెల్లి, అక్కగా పుట్టాల్సింది అని చెప్పి మాట్లాడేసరికి పోనీలేండి ఎక్కడొక చోట భయపడాలి కదా, కరెక్ట్గా చెప్పావమ్మ మీనా, మానై వంగునేది మొక్కై వంగనేది మాడై వంగునా అని అంటారు. కానీ ప్రభావతి ఎవరి దగ్గర వంగినా వంగపోయినా వాళ్ళ చెల్లి దగ్గర మాత్రం ఖచ్చితంగా బెండ్ అవ్వాల్సిందే అని చెప్పనేసరికి మౌనికకు కూడా ఫోన్ చేసి రమ్మని చెప్పాము అని చెప్పనేసరికి, అవునా పిన్ని అందరినీ కూడా ఉండమని చెప్పిందా ఏంటి అనగానే మీ అమ్మకు గట్టిగానే రేపు క్లాస్ ఉంటుంది, ఎందుకంటే ఎవరి పెళ్ళికి మీ అమ్మ పిలవలేదంట, అందుకని రేపు గట్టిగానే ఇస్తుంది మీ పిన్ని చేతిలో, మీ అమ్మకు బాగానే ఉంటుంది అని చెప్పనేసరికి రాణి నాన్న ఒకరోజైనా మేము సంతోషంగా ఉండాలి కదా అని చెప్పి బాలంటాడు. ఒరే అనగానే ఈ రోజే అమ్మా నువ్వు మాట్లాడేది, రేపంతా నువ్వు మౌనవ్రతమే, నోరు మెదపడానికి కూడా అవకాశం ఇవ్వదులే మా పిన్ని అని చెప్పి బాలు అంటాడు. ఏంటి వీళ్ళు ఎంత ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ చేస్తున్నారు అని చెప్పి రోహిణి అయితే అనుకుంటుంది. అనుకున్న తర్వాత మరుసటి రోజు అందరూ కూడా రెడీ అవుతారు. మీనా 2-3 రకాలు చెయ్యి, మా పిన్నికి ఇది ఇష్టం అది ఇష్టం అని బాలుయే చెప్తాడు. అలాగేనండి అని చెప్పనేసరికి బాలు అంటే ఆవిడికి కూడా ఇష్టమే, ఎందుకంటే ప్రభావతి పద్ధతి ఎవరికీ నచ్చదు. సో మరుసటి రోజు రావడంతో బాలు రావడంతో ఒరే బాలు బాలు అని చెప్పాను కానీ పిన్ని అనుకుంటూ వెళ్ళి హత్తుకుంటాడు. ఏంట్రా నీ పెళ్ళికి కూడా పిలవలేదు, నిన్ను పిలవడం ఏంటి, నా పెళ్ళికి నన్నే పిలవలేదు, ఏం చెప్పాలి, ఆ మనోజ్ గాడు లక్షలు మింగి పారిపోయాడు, వాడు లేడని వాడి ప్లేస్లో నన్ను కూర్చోబెట్టి నాకు అసలు పెళ్ళి వద్దు బాబో అంటే పెళ్లి చేశారు, మరి ఇప్పుడు ఎలా ఉందిరా అని చెప్పాను. కానీ అప్పుడు పెళ్లి చేసుకోవడమే అదృష్టం అనుకుని ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నానని చెప్పి బాధపడుతూ చెప్పిన బాలుయే మళ్ళీ నవ్వుతూ చెప్తారు. ఎక్కడ్రా మీ ఆవిడ అని చెప్పనేసరికి మీనా మీనా అని చెప్పనేసరికి వంటగదిలోంచి వస్తుంది. నమస్కారం అండి అని చెప్పనేసరికి చూడ చక్కగా ఉందిరా, చక్కని చుక్కలా ఉంది, మంచినీళ్ళు తీసుకోండి అనగానే మంచినీళ్ళు తీసుకుంటుంది. ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది మీనా. ఏంట్రా మిగిలిన వాళ్ళు కనిపించరేటి, ఒరే లక్షల మింగిలోడా, ఒక ఒరే లేచిపోయినాడా, ఏంట్రా పేర్లు, ఇంకా నువ్వు పేర్లు పెట్టడం మానలేదా అనగానే అదంతేలే భద్రావతి అని చెప్పనేసరికి బాగున్నారా బావగారు అనగానే ఏదో మీ అక్క దయ వల్ల ఇలా ఉన్నానులే అని చెప్పనేసరికి ఇంతకీ మా అక్క ఎక్కడుంది అనగానే ఇక్కడే ఉన్నాను భద్రావతి అని చెప్పాను. కానీ ముందు నిన్ననాలక్క, సరే రాని అందరినీ అప్పుడు చెప్తాను నీ పని అని చెప్పనేసరికి రవి శృతి వస్తారు. నమస్కారం అండి, నమస్కారం ఆంటీ అని చెప్పనేసరికి ఈ అమ్మాయి ఎవరు అనగానే మావిడే పిన్ని అని చెప్పనేసరికి అవునా అమ్మాయి చక్కగా ఉంది అని చెప్పనేసరికి మరి ఏడి పెద్దోడేడి, ఆ మనోజ్ గాడేడి అని చెప్పాను కానీ వస్తున్నా పిన్ని అని చెప్పి మనోజ్ వస్తాడు. వచ్చేసరికి మీ ఆవిడేదిరా అని చెప్పాను కానీ వచ్చి ఇలా నమస్కారం చేస్తుందంతే ఒక్కసారిగా భద్రావతి ఇటు రోహిణి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఈ అమ్మాయి ఎవరు అని చెప్పాను కానీ మా ఆవిడ అని చెప్పాను కానీ ఏంటి ఈవిడి మీ ఆవిడ, ఏ ప్రభ ఈ సంబంధం నువ్వే చూస్ చేసావా అని చెప్పనేసరికి నేనే చూస్ చేశాను, ఏమైంది అని చెప్పాను కానీ అసలు తన గురించి పూర్తిగా ఎంక్వైరీ చేసే చేసావా, ఏ నీ పెద్ద కొడుక్కి రెండో పెళ్ళి అమ్మాయినిచ్చి చేద్దామని అనుకున్నావా ఏంటి, మిగిలిన వాళ్ళకి మొదటి పెళ్లి వాళ్ళనిచ్చి పెద్ద కొడుకు మాత్రం నువ్వెంతో ముద్దు చేస్తావు కదా, అందుకని రెండో పెళ్లి దాన్ని ఇచ్చి పెళ్లి చేసావా ఏంటి అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు భద్ర, రెండో పెళ్ళి అమ్మాయి ఏంటి అనగాని ఏ ఈ అమ్మాయి గురించి నీకు తెలియదా ఏంటి, ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్లి జరిగింది కదా అని చెప్పనేసరికి పెళ్లి జరిగిందా, ఏం మాట్లాడుతున్నావు భద్రావతి అనగానే బావగారు మీకు గుర్తుందా, అప్పట్లో మీరు బస్సు డ్రైవర్గా ఉన్నప్పుడు చాలా హడావిడిగా ఖాళీ లేకుండా ఉండేటప్పుడే నా మేనల్లుడు పెళ్ళి మీరు తప్పకుండా రావాలి అని శుభలేఖిచ్చాను, కానీ రావడం కుదరదు భద్ర అని చెప్పి మీరు చెప్పారు, గుర్తుందా అనగాని అవును, తర్వాత మీ మేనల్లుడు యాక్సిడెంట్లో చనిపోయాడు అని కూడా చెప్పావు కదా అని చెప్పాను కానీ ఆ మేనల్లుడిని పెళ్లి చేసుకున్న అమ్మాయి ఈ అమ్మాయే, ఈ అమ్మాయికి ఒక కొడుకు కూడా ఉన్నాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు భద్రావతి అనగానే అవును బావగారు, అప్పుడు మీరు పెళ్లికి వచ్చుంటే ఈ అమ్మాయి మీ ఇప్పుడు మీ కోడలు కాకుండా ఉండేదేమో, అప్పుడు మీరు పెళ్లికి రాకపోవడంతో మోసం చేసి పెళ్లి చేసుకుందా ఏంటి, ఏ ప్రభా తక్క నీకు తెలీదా ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్లి జరిగిందని, ఏ కళ్యాణి నువ్వు చెప్పలేదా ఏంటి అనగాని కళ్యాణియా, తన పేరు రోహిణి అయితేను అని చెప్పనేసరికి ఓహో పెళ్ళి అయిన విషయాన్ని దాచిపెట్టడంతో పాటు అసలు విషయం కూడా దాచిపెట్టేశావన్నమాట. నీ కొడుకేడి, మీ అమ్మ ఎక్కడుంది, ఇంకా మీ అమ్మను అదే పల్లెటూరులో వదిలేసావా, ఎప్పుడో పట్టించుకోవడం మానేసావు అని విన్నాను, ఎప్పుడు రాజమండ్రి ఎక్కడికో వచ్చేసి ఏదో చేసుకుంటున్నావంటే పోనీలే, భర్త లేకపోయినా తన కాళ్ళ మీద తను నిలబడి కొడుకుని తల్లిని పోషించుకుంటుంది అనుకున్నాను, ఇలా మోసం చేసి అటు తిరిగి ఇటు తిరిగి మా అక్కాళ్ళింట్లోనే కోడలుగా అడుగు పెట్టావా అని చెప్పనేసరికి రోహిణి ఏం మాట్లాడదు. ఏంటి రోహిణి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటావేంటి, నీ పేరు కళ్యాణియా రోహిణియా అనగానే తన పేరు రోహిణి కాదక్క కళ్యాణి, ఇంకా నీకు నమ్మకం కలగట్లేదా, ఉండు నా మేనల్లుడు గుర్తుగా ఒకే ఒక్క పెళ్లి ఫోటోని దాచుకున్నాను, ఆ ఫోటోని చూపిస్తానని చెప్పి వెంటనే తన ఫోన్ అంతా వెతుకుతుంది. ఫోన్లో కనిపించదు. కనిపించకపోవడంతో తన కొడుక్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఏంటమ్మా అనగానే మీ మామయ్య ఫోటో ఉంటుంది కదరా పెళ్లి ఫోటో, జ్ఞాపకంగా ఒక్కొక్కరు ఫోన్లో దాచుకున్నాం కదా, ఆ ఫోటోను పంపించు అనగానే సరేనమ్మా అని ఒక 10 నిమిషాలకి ఫోటోను పంపిస్తాడు. ఫోటోను పంపించేసరికి ఇదిగో ప్రభావతి ఫోటో అని చెప్పి ఫోటోను కాస్త చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. అప్పుడు రోహిణి కొంచెం సన్నగా ఉంటుంది కానీ రోహిణియే.
ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఒకటే కదా అని చెప్పి బాలు అంటాడు. అదే కదరా నేను చెప్తున్నాను, ఆ అమ్మాయి పేరు కళ్యాణి, దీని పేరు రోహిణి, అంతే పేరు మార్చుకుంది. వీళ్ళమ్మ పేరు ఏదో సుగుణమ్మ అని చెప్పనేసరికి, ఏంటి సుగుణమ్మ అని చెప్పనగానే అవును సుగుణమ్మే అని చెప్పనేసరికి ఒక్క నిమిషం అని చెప్పి వెంటనే బాలు ఫోన్ ఓపెన్ చేసి ఫోటో చూపిస్తాడు. ఆ ఈవిడే కదా వీళ్ళమ్మ అని చెప్పనేసరికి మరి వీళ్ళ నాన్న అనగానే నాన్న ఎక్కడున్నాడు? నాన్న ఎప్పుడో చిన్నప్పుడే చనిపోయాడు, ఈ పిల్ల చిన్నప్పుడే. వాళ్ళమ్మే కష్టపడి పోషించి పెంచి పిల్లలకి పెళ్లి చేద్దామని చిన్న వయసులోనే నా మేనల్లుడికి ఇచ్చి పెళ్లి చేసింది. ఒక్క రూపాయి కూడా కట్నం ఇవ్వలేదు. అమ్మాయి బాగుంది కదా అని పెళ్లి చేసుకున్నాం. పెళ్లి చేసుకున్న సంవత్సరానికే కడుపుతో ఉంది అన్న ఆనందం మాకు పూర్తిగా కూడా రాకముందే ట్రాక్టర్ తిరగబడిపోయి చచ్చిపోయాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. అందరు కూడా అలా చూస్తూ ఉంటారు. మరి రోహిణి, ఆ వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు ఎప్పుడూ నువ్వు మాట్లాడలేదు అంటే నీ గురించి తెలిసిపోతుందని చెప్పి మాట్లాడలేదా అని చెప్పాను. కానీ వాళ్ళు ఇక్కడికి వస్తారా ఏంటి అనగానే నాకు వాళ్ళు తెలుసు, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను పిన్ని, కానీ ఎప్పుడు కూడా విషయం బయటపడలేదు, ఆ పిల్లోడు కూడా చెప్పలేదు అనగానే చెప్పొద్దని చెప్పుంటుంది అనగానే మరి మలేషియా అనగానే మలేషియానా? మలేషియా ఏంటి, వీళ్ళకంత స్తోమత ఉందనుకుంటున్నావా ఏంటి? వీళ్ళకేదో పల్లెటూరులో చిన్న ఇల్లు ఉందంతే, మలేషియాలు అమెరికాలు వెళ్ళే అంత స్తోమత వీళ్ళకి లేదు అనగానే మరి మలేషియాలో తండ్రి ఉన్నాడు, తల్లి చచ్చిపోతే రెండో పెళ్లి చేసుకున్నాడు అనగానే పెళ్ళయిందన్న విషయం ఎలా దాచిపెట్టిందో ఈ విషయం కూడా అలాగే దాచిపెట్టుంటుంది. మలేషియా ఏంటి మలేషియా, వీళ్ళకంత స్తోమత లేదంటుంటే అని చెప్పనేసరికి ప్రభావతి కాస్త చెంప చెల్లు అనిపిస్తుంది. చెల్లుమనిపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. ఏంటిదంతా అని చెప్పనేసరికి ఏంటి ఈ విషయాలేమీ తెలీదా ఏంటి కళ్యాణి, ఈ విషయాలేమీ చెప్పకుండానే మా కుటుంబాన్ని మొత్తం మోసం చేసేసావా? ఇప్పుడు నేను రావడం ఎంత మంచిదైందో చూసావాక్క, నేను రావడం వల్ల నువ్వు ఎంతలా మోసపోయావో ఇప్పుడు నీకు అర్థమైందనుకుంటా అని చెప్పనేసరికి అదే కదా ఇప్పుడు నాకు అర్థమవుతుంది అంతా కూడాను, ఎంత మోసం చేసింది, ఎన్ని నాటకాలు ఆడింది, ఎంత దారుణంగా మోసం చేసి నాటకాలు ఆడుతుందని కలలో కూడా అనుకోలేదు. ఈ అమ్మాయి ఈ రకంగా మోసం చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు. తను చెప్తుంటే మంచిది, చాలా మంచిది ప్రతి ఒక్కటి అనగానే అవును మరి 25 లక్షలు తీసుకొచ్చి ఇచ్చావు, మీ నాన్న పంపించాడు అని చెప్పావు అని చెప్పనేసరికి టెన్షన్ పడుతూ ఉంటాడు మనోజ్. ఒరే మనోజ్, వీడిని చూస్తుంటే నాకేదో తేడాగా ఉంది అమ్మా, నాకు తెలిసి ఆ 40 లక్షలు వీడు పెళ్లిలో ఎత్తుకుపోయిన 40 లక్షల అయ్యి ఉంటుంది, అందులో ఏ 25 లక్షలు తీసుకొచ్చారు, మొత్తం డబ్బులు ఇచ్చేస్తే మాకు వాటా ఇవ్వాల్సి వస్తుందన్న భయంతోనే లేక నీ ముందు వాళ్ళ నాన్నని గొప్ప చేయడం కోసమో మిగిలిన డబ్బులు వాళ్ళ దగ్గరే పెట్టుకుని 25 లక్షలు తీసుకొచ్చి వాళ్ళ నాన్న ఇచ్చాడంటూ చెప్పారేమో అని నాకు అనిపిస్తుంది అని చెప్పనేసరికి మనోజ్ని పట్టుకుంటే అన్ని విషయాలు వస్తాయని మనోజ్ని కాలర్ పట్టుకుంటుంది ప్రభావతి. పట్టుకునేసరికి అది అమ్మ అనగానే చెప్పరా, ఈ డబ్బులు నీకు ఎక్కడివి, నిజంగానే వాళ్ళ నాన్న లేడు అని అంటున్నారు, ఉంటే ఈ పాటికి నోరు మెదిపి మాట్లాడేది లేదు, మొత్తం సైలెంట్ అయిపోయిందంటే ఖచ్చితంగా వాళ్ళ నాన్న లేడు, ఈ డబ్బులు ఎక్కడివిరా అని చెప్పాను కానీ కల్పన ఇచ్చిందమ్మా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. నేను చెప్పానా కల్పన అంటే ఎవరు అనగానే నా దగ్గర మోసం చేసి తీసుకువెళ్ళిపోయిన డబ్బులు అవే అని చెప్పనేసరికి మరి డబ్బులన్నీ వచ్చినప్పుడు ఎందుకు ఇంట్లో ఇవ్వలేదురా అని చెప్పాను కానీ అది రోహిణి నేను కష్టపడి తన దగ్గర తీసుకున్నాము, ఎలా ఇచ్చేస్తాము, అందుకే ఇంట్లో ఇస్తే వాటా ఇవ్వరని, వాటా మాత్రమే ఇస్తారని చెప్పి రోహిణి నా చేత బిజినెస్ పెట్టించడం కోసం ఆ 40 లక్షలు కూడా మా దగ్గరే పెట్టుకున్నాము అని చెప్పనేసరికి ఒక్కసారిగా సత్యం షాక్ అయ్యి చంప పగలగొడతాడు. ఇప్పుడు చెప్పు ప్రభా, నీ కొడుకు ఎంత దారుణంగా ఉన్నాడో, పెళ్ళం మాటలు నమ్మి ఏ రకంగా ఇంట్లో వాళ్ళని మోసం చేస్తున్నాడో ఇప్పుడు చెప్పు, ఏ నోరు మెదపవేంటి మాట్లాడవేంటి అని చెప్పనేసరికి అది కాదండి అని చెప్పాను కానీ ఇంకా చాలే ప్రభా, నీ కొడుకుని వెనకేసుకొచ్చింది, ఎప్పుడూ వీడిని వెనకేసుకొస్తావు, వీడు చేసే తప్పుల్ని కప్పిపుచ్చుతూ ఉంటావు అనగానే ఆ అలవాటు ఇంకా మానలేదా బావగారు, అది ఎప్పటికీ మానదులే భద్రా అని చెప్పనేసరికి అది నిజమేలేండి అని చెప్పాను కానీ మరి ఇప్పుడు ఏం చేద్దావక్క, ఈవిడ గారిని ఇంట్లో ఉండనిస్తావా లేక ఇంట్లోంచి బయటకు గెంటేస్తావా అనగానే ముందు వాళ్ళ అమ్మని పిలిపించు, తర్వాత ఏం జరుగుతుందో చూద్దామని చెప్పనేసరికి వెంటనే బాలు సుగుణమ్మకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి చెప్పమ్మ బాలు అని చెప్పాను కానీ ఎక్కడున్నారు మీరు అని చెప్పనేసరికి ఊర్లో ఉన్నాము అనగానే అర్జెంటుగా ఇంటికి రండి, మీ అమ్మాయి రోహిణి అన్న విషయం ఇంట్లో తెలిసిపోయింది, పైగా మీ అమ్మాయికి రెండో పెళ్ళన్న విషయం కూడా తెలిసిపోయింది, ఇంకా మీరు ఎక్కడో ఉండి దాక్కోవాల్సిన అవసరం లేదు, ఇంటికొస్తే ఏం మాట్లాడాలో మాట్లాడుకుందాం, లేదంటే గొడవ ఇంకా పెద్దదవుతుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఇదంతా ఎలా తెలిసింది, ఎప్పుడు తెలిసింది, ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఇప్పుడు ఏం చేయాలి నేను అంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది రోహిణి. అయితే టెన్షన్ పడుతూ ఉండేసరికి లోపు సుగుణమ్మ కాస్త వస్తారు. సుగుణమ్మ వచ్చేసరికి నీ కూతురని నీకు తెలిసినా నోరు విప్పలేదు కదా అని చెప్పాను కానీ నా కూతురు భవిష్యత్తు కోసం నాకు తప్పక, నాకు ఇంక ఇలా తప్ప వేరే ఆప్షన్ లేదు, నా కూతురికి చిన్నప్పుడే పెళ్లి చేసి తప్పు చేశాను, తర్వాత పెళ్ళైన సంవత్సరానికే భర్త చనిపోతే తను మరొక పెళ్లి చేసుకున్నప్పుడే నేను నిజం చెప్పమని చెప్పాను. నిజం చెప్తే పెళ్లి జరగదని చెప్పి తను నిజం చెప్పకుండా ఉండిపోయింది. తప్పు మాదే, క్షమించండి, మమ్మల్ని పెద్ద మనసుతో క్షమించి నా కూతుర్ని కాపురానికి ఉండనివ్వండి అని చెప్పనేసరికి, చాలేవమ్మా, ఎన్ని మోసాలు చేసింది, ఎన్ని కుట్రలు చేసింది, మలేషియా అంటూ అదంటూ ఇదంటూ ఎంతో మాయ చేసింది, ఎంతో మోసం చేసింది. అలాంటి నీ కూతుర్ని క్షమించి వదిలేయాలా? ఎందుకు వదిలేయాలి? అస్సలు వదిలేదే లేదు. నీ కూతుర్ని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపో అని చెప్పాను. కానీ ఏం చేస్తున్నావు ప్రభా అని చెప్పనేసరికి, తప్పు చేసిన వాళ్ళు ఇంట్లో ఎందుకు ఉండనివ్వాలి అనగానే, మరి నువ్వు తప్పు చేసావు కదా, ఆ అమ్మాయి అన్ని చెప్పిన తర్వాత నువ్వేమన్నా ఎంక్వైరీ చేసావా? ఎంక్వైరీ చేసి కదా పెళ్లి చేయాలి ఏ భద్ర అని చెప్పాను. కానీ కరెక్ట్గా చెప్పారు బావగారు. డబ్బు డబ్బు అనేసరికి చంకలు ఎగరేసుకుంటూ ఓ తెగ సంతోషపడిపోతూ పెళ్లి చేసేసినట్టుంది. మలేషియా డబ్బు అనేసరికి అసలు ఆగదు కదా అని చెప్పాను. కానీ అదే కదా నేను చెప్తూనే ఉన్నాను, వాళ్ళ నాన్నను రమ్మను, వాళ్ళ నాన్న రావాలి అని. ఎక్కడా నా మాట పడనిస్తే కదా, ఎక్కడికక్కడ నోరు మూయించేసి సైలెంట్గానే ఉండిపోతుంది. అప్పుడు ఎలా తెలుస్తుంది? అది చెప్పినా మీకు ఎవ్వరికి అర్థం కావట్లేదు, ముఖ్యంగా ప్రభావతికి. అందుకే ప్రభావతికి తెలియాలనే ఇలా టెస్ట్ చేయమని చెప్తున్నాను అని చెప్పనేసరికి మంచిది. మరి ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారు? ప్రభావతి రోహిణిని క్షమిస్తుందా, లేక రోహిణిని క్షమించకుండా ఇంట్లోంచి బయటికి పంపించేస్తుందా? బయటికి పంపించేస్తే మరి రోహిణి ఊరుకుంటుందా? కాపురం చెడగొట్టి ఇంట్లోంచి బయటికి పంపించేశారని సైలెంట్గా ఉండే రకమైతే కాదు కదా. మరి రోహిణి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? ప్రభావతి మరి ఏం చేస్తుంది? తన కాపురం నిలబెట్టుకోవడానికి రోహిణి ఎంతకైనా తెగిస్తుంది కదా. మరి అలా రోహిణి ఏం చేయబోతుంది? మరి వాటిని ప్రభావతి ఎలా ఎదుర్కొని సర్లే జరిగిందేదో జరిగింది అంటూ ప్రభావతినే సత్యం తిట్టాడు కదా, తప్పు తన చేసినా నువ్వు కూడా మోసపోయావని, డబ్బు విషయంలో వెనక ముందు ఆడకుండా ఇదంతా చేశావని. మరి ఇప్పుడు ప్రభావతి వాళ్ళు రోహిణిని ఇంట్లో కోడలుగా యాక్సెప్ట్ చేస్తారా? మరి ఇంతకు ముందులాగే మనోజ్ రోహిణి కలిసి ఉంటారా? చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.